ఈ రెసిపీ మీకు ఎన్నో రోజుల నుంచి చూపించాలి అనుకుంటున్నాను. నేను ఇంటర్మీడియట్ హాస్టల్లో ఉన్నప్పుడు వీక్లీ వన్స్ వచ్చేది కర్రీ. ఈ కర్రీ ఒక్కటే మంచిగా అనిపించేది టేస్ట్. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. కడాయిలోకి ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కారంకి సరిపడే అన్ని పచ్చిమిర్చిని, ఆనియన్ని, కరివేపాకుని, పసుపుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఉడికించుకున్న ఆలుగడ్డ ముక్కలు కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత రుచికి తగినంత ఉప్పుని, కొత్తిమీరను వేసుకొని మరొక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉన్నామంటే చాలా సింపుల్గా ఎంతో tastyga Aloo fry అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా ఆలు ఫ్రై చేసి దీంట్లోకి కాంబినేషన్గా పచ్చి పులుసు చేసుకున్నామంటే అస్సలు అదిరిపోతుంది టేస్ట్, వేరే లెవెల్ అన్నమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి.